తెలిసి చాలా పెద్ద తప్పు చేశావు నువ్వు కొవ్వుతో విసిరింది పువ్వుని కాదు నా లవ్వునే ఇంకా ఎక్కువ మాట్లాడావంటే నిన్ను కూడా బయటకు విసిరేస్తాను అంత తేలిగ్గా విసిరేస్తానే మన లైట్ వెయిట్ కాదు హెవీ వెయిట్ నువ్వు వేయలేవులే అసలు నా రూమ్ లోకి ఎందుకు వచ్చా మెల్లిగా నీ మనసులోకి వచ్చేద్దామని ఏం చేసినా నేను నిన్ను ప్రేమించను పెళ్లి చేసుకోను అయితే నువ్వు పెళ్లి చేసుకో నేను ప్రేమిస్తాలే వాణ్ణి చేసుకో సరే ఎవరిని చేసుకుంటా ఎవరిని చేసుకోను అంటే జీవితాంతం జీలంతిలా ఉండిపోతావా అవును నేను మాత్రం వాజ్పేయిలో ఉండడానికి కష్టం ఉండలేకపోతే ఎవరో ఒకరిని చేసుకో నన్ను మాత్రం విసిగించుకో ఇదే నీకు లాస్ట్ వార్నింగ్ మావ చిన్నప్పుడేమో ఇదే నీ పేలం ఇదే నీ పెళ్ళం ఇప్పుడు తినే పెళ్ళినొచ్చరి కానీ పట్టించుకో ఏం చెప్పమంటావ్ రా చిన్నప్పుడు ఎర్రగా యాపిల్ పండులో ఉండేవాడు ఇప్పుడు నల్లగా నేరేడు పండ్లు అయిపోయావు బహుశా మీ ఇద్దరికీ మ్యాచ్ కుదరదేమో ఇప్పుడు మ్యాచింగ్ పెద్ద ఫ్యాషన్ కాదులే అన్నట్టు నేరేడు పళ్ళంటే గుర్తొచ్చాయి ఇంట్లో ఉన్నాయి తెస్తాను తినేవి కానీ పండు తరము ఇదిగో అందుకో వస్తుంది బండి స్టార్ట్ చే ఫాలో చేద్దాం ఈ రోజు ఫాలో అవడం ఎందుకు ఆ అమ్మాయి ఇల్లు ఇది అని కన్ఫర్మ్ చేసుకున్నాం కదా నెక్స్ట్ బ్యాంక్ మా స్కాచ్లాగా ఉంది వెంటనే అకౌంట్ ఓపెన్ చేసి ప్రొసీడ్ అయిపో ఓకే వెళ్ళు సార్ మీ బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయాలనుకుంటున్నాను బ్రహ్మాండంగా నీళ్ళు తీసుకోవచ్చా తీసుకోండి ఇదేంటండి వాటర్ కోక్ లో మిక్స్ చేస్తున్నారా స్ట్రాంగ్ గా ఉంటాను కోక్ స్ట్రాంగ్ గా ఉంటామంటే అది మీకు అర్థం కాదు కానీ ఇదిగోండి అప్లికేషన్ అంతా బానే ఉంది కానీ ఇంట్రడ్యూసింగ్ సిగ్నేచర్ కావాలి అకౌంట్ ఉందా లేదు మరి అయితే అయితే నేను అకౌంట్ ఓపెన్ చేస్తాను సిగ్నేచర్ కావాలి మరి నేను పెడతాను నీకు అకౌంట్ ఉందా లేదు అయితే అకౌంట్ ఉందా మరి మీరు పెట్టవచ్చు ఏ నాకు ఇష్టం లేదు అయితే నేత పెట్టించుకోవచ్చా పెట్టించుకోవచ్చు ట్రై చేస్తాను సరే టైం వేస్ట్ అవ్వకుండా మా వాడు వచ్చే లోపల కార్డు ఇవ్వండి ఉందా అకౌంట్ లేదు దానికి కూడా అకౌంట్ కావాలి దానికి కూడా అకౌంట్ కావాలి సార్ అని శాంతంగా చెప్పొచ్చు కదా ఏది ఒకసారి ట్రై చేయండి వస్తుంది రండి దానికి కూడా అకౌంట్ కావాలి సార్ అది కస్టమర్స్ తో అలా చెప్పాలి ఓకే థ్యాంక్ యూ సార్ ఏంట బాటిల్ పట్టుకెళ్ళిపోతున్నారండి బాటిల్ ఎవరికి కావాలా వాటర్ పట్టుకెళ్తున్నా అదే సార్ వాటర్ పట్టుకెళ్ళిపోతున్నారండి వాటర్ ఎవరికి కావాలా బాటిల్ పట్టుకెళ్తున్నా అదే సార్ వాటర్ బాటిల్ పట్టుకెళ్ళిపోతున్నారండి వాటర్ బాటిల్ పట్టుకుపోతున్నారంటే అని శాంతంగా అడగచ్చు కదా ఏది ట్రై చేయి ృష్ణ ఒకట్ కంపెనీ లో అస్టెంట్ మేనేజర్ గా పనిచేస్తున్నాను మంత్లీ సాలరీ ఫిఫ్టీన్ థౌసండ్ ఇయర్లీ బోనస్ ఫిఫ్టీన్స్ ఇందులో ఉన్నాయి మీ అకౌంట్ ఓపెన్ చేద్దాం కొంచెం ఇంట్రడ్యూసింగ్ సిగ్నేచర్ పెడితే నేనా అయిపోతుంది అయినా ఇక్కడ ఇంతమంది ఉండగా మిమ్మల్ని ఎందుకు అడిగానో తెలుసా మిమ్మల్ని చూస్తుంటే కొంచెం హెల్పింగ్ నేచర్ ఉన్న వాళ్ళ కనిపిస్తున్నారు మీ ఇష్టం పెడితే పెట్టండి లేకపోతే లేదు నాకు తెలుసండి మీరు పెడతారని నేహ చాలా మంచి పేరండి థ్యాంక్స్ అండి గిన్నీమి అమ్మాయి బాలేముంద్రా ఈ అమ్మాయిని పరిచయం చేసుకోవాలంటే ఎవరినైనా డ్యాన్స్ స్కూల్లో చేర్పించాలి ఎవరినైనా చేర్పించాయా నిన్న ఈ వయసులోనా ఏ ఏజ్ ఓల్డ్ గాని బాడీ గోల్డ్ తెలుసా కావాలంటే సాగర్ సంగమంలో సాంగ్ పెట్టు కమల హాసన్ లాగా నూతి మీదకి తగిట్ట తగిట్ట తొంద అని పాడతావు నువ్వు నూతి మీద ఎక్కర్లేదు గోతులోకి దూకక్కర్లేదు కానీ ఆల్రెడీ మన దగ్గర క్యాండిడేట్ ఒకడు ఉన్నాడు ఎవడాడు చెప్పను జాయిన్ చేసి చూపిస్తా అన్నా ఒక ఐదు వందలు ఇయ్యన్నా ఐదు నిమిషాలు ఐదు వందల అని కడుపుసాలా కూడా మొత్తం తిన్నాడన్నా ఆడ గట్లే తినాలా నువ్వు గిట్లే ఇయ్యాలా నేను గిట్లే అమ్మాలన్నా ఐదు వందలకి ఐస్ క్రీమ్ తినేసావా ఇంకా ఉంటా ఇంకా తినేవాడిని ముందు డబ్బులు ఇచ్చేసిరా బాగా రేపటి నుంచి వెయ్యి రూపాయల సరుకులు తెస్తారా నాయన థ్యాంక్స్ అన్నా ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ వాట్ ఈ కురాడికి డాన్స్ నేర్పించాలా ఈ బాడీ చూస్తుంటే బెండాయి బాడీలా కనిపించట్లేదే అలా అనకండి వీడికి డాన్స్ అంటే చాలా ఇష్టం నాకేం ఇష్టం లేదు మరి నీకేమిష్టం తినడం అంటే వీడికి తినడం కూడా ఇష్టమేనండి మీరు ఎలాగైనా క్లాసులో జాయిన్ చేసుకుని డ్యాన్స్ లో మంగళంపల్లి బాలమురళీ కృష్ణ ఎంఎస్ సుబ్బలక్ష్మి అంత గొప్పవాళ్ళని చేయాలండి వాళ్ళు డ్యాన్స్ లో గొప్పవాళ్ళు కాదండి సంగీతాల్లో గొప్పవాళ్ళు ఓ సారీ అండి కంగారులో వేరే పేర్లు చెప్పబోయి వీళ్ళ పేర్లు చెప్పేశాను తర్వాత చిన్నపిల్లడు కదండి యాక్చువల్ గా వాళ్ళ ఇంట్లో డాన్స్ అంటే చాలా ఇష్టం అండి వాడిని ఇంట్లో ముద్దుగా జూనియర్ అంట రాజని పిలుచుకుంటారండి మీరు తెలిసి వాడికి డ్యాన్స్ నేర్పిస్తే అండి ఇట్స్ ఓకే ఆ కుర్రాడికి నేను నేర్పిస్తానులేండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి చేతులు ఎలా పెట్టు వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఓకే హలో ఏంటండి పది రూపాయలు డ్రా చేస్తున్నారు ఏం చేద్దామని వారండి పది రూపాయలు అంత చీప్ గా తీసి పారేకండి దీంతో చాలా చేయొచ్చు హోటల్కి వెళ్ళి ఒక ప్లేట్ ఇడ్లీ తినొచ్చు పబ్లిక్ టెలిఫోన్ బూత్కి వెళ్ళి ఎనిమిది లోకల్ కాల్స్ చేసుకోవచ్చు బస్ ఎక్కి పదిహేను కిలోమీటర్ల పైగా జర్నీ చేసేయచ్చు గుడికి వెళ్లి కొబ్బరికాయ కొని దేవుడి దగ్గర కొట్టి విచిత్రమైన కోరికలన్నీ కొనుక్కోవచ్చు భారీ అయినా లవర్కైనా ఒక మూరెడు మల్లిపూలు కొనుక్కోవచ్చు వేసకాల్లో దాహం వేస్తే రెండు చోటలు కూడా కొనుక్కోవచ్చు బాతకడం వేస్ట్ అనిపిస్తే ఎలకల ముందు తిని పైకి కూడా వెళ్ళిపోవచ్చు ఇంకా ఈ పది రూపాయలతో ఏమేం చేయొచ్చు మీరు చెప్పింది చాలు మీరు వెళ్తే తీసుకోవాలి అలాగే వస్తానండి I'm my son. Yeah. అమ్మాయి వెళ్ళిపోతుంది ఫాలో అవ్వు ఫాలో అవడం సరే అమ్మాయిని ఎలా పరిచయం చేసుకోవాలి తెలియట్లేదు ముందు ఫాలో అయితే దేవుడే ఏదో ఒక ఛాన్స్ ఇప్పిస్తాడు ఎలా బాబు అక్కడ చూడు సావిత్రే బండిలో గాలిపోయిందా నీకు ఇలా తెలుసు నువ్వు నడిచేస్తా డౌట్ వచ్చింది నేను అక్కర్లేదు నేను ఆటోలో వెళ్తాను బాబోయ్ ఎవడో నడిపితే ఆటో ఎక్కుతావు కానీ సొంత బాబు నేను నడితే బండి ఎక్కువ ఎక్కను మరి అంత డైరెక్ట్ గా చెప్పేస్తావండి ఒకసారి ఎక్కొచ్చు కదా ఎక్కే నువ్వు ఆ దేవునికి ఛాన్స్ ఇస్తాడనుకుంటే గోల్డెన్ ఛాన్స్ ఇచ్చాడు ఆడెవడో అమ్మాయి నేర్పిస్తున్నాడో నువ్వు వెళ్ళాడు నాలుగు పీకు అమ్మాయి దృష్టిలో హీరో అయిపోతావు బ్యూటిఫుల్ గా ఎల్ల ఎల్లభయ బాబు ఎల్లు పీకా నేను డ్రైవ్ చేస్తే లేకపోతే ఇక్కడికి వచ్చి డ్రైవ్ చేయి నేను వెనకాల నుంచి పట్టుకుంటానే ఎవరే ఏంట్రా వదిలేది అమ్మాయిస్తావా అమ్మాయి

కలువ పువ్వు లాంటి అమ్మాయికి కర్రీ ముద్దు లాంటి బాగుంటాడని ఎవడు ఎక్స్పెక్ట్ చేస్తాడు అసలు ఇదంతా నీ జరిగింది ఏ ఒకటి కదా ఇప్పుడు చూడు అనవసరంగా అమ్మాయికి నా మీద పడింది ఏం పడదు ఎందుకంటే వాళ్ళ బాగుంటే అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉండదు లేకపోతే వాడిని కొడుతుంటే ఎందుకు ఊరుకుంటుంది ఓ పని రేపు సారీ చెప్పే వంకతో అమ్మాయితో మాట కలుపు సెట్ అయిపోతుంది సరే ఒక వంద రూపాయలు కోక్ అయిపోయింది తెచ్చుకుంటాను మధ్యలో ఇదొకటి ఇది మాత్రం తప్పదు తీసుకో అది కూడా అది తెచ్చుకోండి హాయ్ గోపి గారు మీరు వెళ్ళి కూర్చోండి హలో ఒక్కరే ఆ ముగ్గురమ్మలతో మీ పరిచయం ఎంతవరకు వచ్చింది మేహ కోసం బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేశాను భావన కోసం డ్యాన్స్ స్కూల్ ఒక కుర్రాన్ని జాయిన్ చేశాను సావిత్రి పరిచయం చేసుకోవడానికి ఒక ప్లాన్ వేశాను అది కాస్త రివర్స్ అయింది అది కూడా మా తాత వల్ల చాలా ఫాస్ట్ గానే ఉన్నారు ఉండకపోతే కష్టం కదండి సరే ఇంతకే ఆ ముగ్గురు మీకు ఎవరు బెస్ట్ అనిపించారు దిగింది ఇప్పుడే కదా వాళ్ళ మనసు లో తెలుసుకోవడానికి కొంత టైం పడుతుంది టైం అంటే మరీ సంవత్సరాలు తీసుకోకండి వాళ్ళ పేరెంట్స్ కి నేను జవాబు చెప్పాలి అలాగే ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు ఐ విల్ సీ యు ఆల్ ది బెస్ట్ ఓకే బై అండి మై డియర్ స్టాఫ్ మిమ్మల్ని అందర్ని ఇక్కడ ఎందుకు పిలిచాను తెలుసా ఏదో సొల్లు కబర్లు చెప్పడానికి పిలిచి ఉంటాడు ఏంటి ఏం లేదు ఏదో సీరియస్ మ్యాటర్ డిస్కస్ చేయడానికి పిలుచుంటారు అని అంటున్నాను కరెక్ట్ వచ్చే సండే జరగబోయే మన యాన్యువల్ డే ఫంక్షన్ కి ఫారిన్ డెలిగేట్స్ చాలా మంది వస్తున్నారు వాళ్ళకి ఏదైనా మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తే బాగుంటుంది ఏమంటారు గుడ్ ఐడి సార్ చాలా బాగుంటుంది ఏదైనా మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేద్దాం అయితే ఎలాంటి ప్రోగ్రామ్ అరేంజ్ చేద్దాం మీరే చెప్పండి ఏ మ్యూజిక్ డైరెక్టర్ పెట్టుకుని మ్యూజికల్ నైట్ ఏదైనా అది వెరైటీగా గంధం సుబ్బారావు శిష్యుడు అప్పారావు హరికి ఏర్పాటు చేద్దాం ఏ బోరయ్య బాబు రాజమండ్రి నుండి రికార్డింగ్ డాన్స్ ట్రూప్ తెప్పిస్తే వెరైటీగా ఉంటది ఆ రెండు వేల రెండు వాళ్ళు వచ్చేది అమెరికా నుంచి అనకాపల్లి నుంచి కాదు ఓ మంచి ఫ్యాషన్ షో పెట్టిద్దాం సార్ ఏ రోజు ఎఫ్టీవీలో చూస్తున్నావు సరిపోవటం లేదేంటి ఏదైనా మంచి ప్రోగ్రామ్ చెప్పండి ఆ భరతనాట్యం అరేంజ్ చేద్దాం సార్ భరతనాట్యమా ఈ కాలంలో భరతనాట్యం అంటే బామ్మలు కూడా చూడటం లేదే మన వాళ్ళు చూడకపోవచ్చు కానీ వాళ్ళు చూస్తారు వాళ్ళకి చాలా కొత్తగా ఉంటుంది సార్ పైగా మీలాంటి కళా పోషకులే మన కళలను ప్రోత్సహించకపోతే ఇంకెవరు ప్రోత్సహిస్తారు అది నిజమే అనుకో కానీ పర్ఫామ్ చేసేది ఎవరో అదంతా నాకు వదిలేదు నేను చూసుకుంటాను అలాగే జాగ్రత్తగా చూసుకో ఓకే థ్యాంక్ యూ సార్ ఇంకెందుకు కమిటీ అయిపోయాడుగా పదండి అదే వెరైటీగా ఉంటుందా అది చూద్దాం వన్ టూ త్రీ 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 సెవెన్ గారు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి ఏంటండి ఇలా వచ్చారు మీ జూనియర్ నటరాజ్ ఎలా నేర్చుకుంటున్నాడో చూడ్డానికి వచ్చారా కాదండి మీతో కొంచెం పనుండి వచ్చాను వచ్చేసండే మా ఆఫీస్ లో యానివర్సరీ ఫంక్షన్ ఉంది దానికి మీరు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవ్వాలి నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదండి వాళ్ళు ఎవరండి కళ అనేది నలుగురికి ప్రదర్శించడానికే కదండి మీరు ఇంకేం ఆలోచించొద్దు ఆ కి ఫారిన్ నుంచి డెలిగేట్స్ కూడా వస్తున్నారండి వాళ్ళకి మీ ప్రోగ్రామ్ నచ్చిందనుకోండి ఫారిన్లో కూడా మీరు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవ్వచ్చు కదండి పైగా మా ఆఫీస్ తో పాటు బోర్డు ఎంతమంది వస్తున్నారు వాళ్ళ పిల్లలందరినీ మీ డ్యాన్స్ స్కూల్లో జాయిన్ చేపిస్తానండి సో ఏ రకంగా చూసినా మీకు ఆ ప్రోగ్రామ్ ప్లస్ ఏ కానీ మైనస్ కాదు కదండి ఏమంటారండి ఓకే థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి వస్తానండి ఓకే బాయ్ అండి ఇప్పుడు నన్ను ఏం చేయమంటారా అసలు ముందు ఆడేవడో తెలిస్తే తర్వాత మనం ఏం చేయాలో తెలుస్తుంది సావిత్రి పిలే అమ్మా సావిత్రి ఏంటన్నా బావన ఎవరో కొట్టారట ఎవరమ్మా అతను ఏమో నాకు తెలీదు తెలీదా తెలీదు అంటే నమ్మేస్తారని నాకు బుర్రలేదు అనుకుంటున్నావా నువ్వు అనుకుంటున్నావా ఇచ్చి బాబోయ్ నాకు ఇది ఉందో లేదో తర్వాత మీ ఇద్దరికే మధ్యన అది ఉందా ఏది అదే లవ్వు ఉందలేదా అవును ఉంది

సావిత్రి లవ్ చేసిందంటే అతను ఎవరో కరెక్ట్ పర్సన్ అనమాట అంటే నేను కరెక్ట్ కాదా అవ్వ పేరే ముసలమ్మ చూడమ్మా అతను ఒకసారి ఇంటికి తీసురా నేను మాట్లాడతాను తీసురా నేను కూడా మాట్లాడతాను సరే పండుగను వదిలించుకోవడం కోసం అతన్ని తీసుకొచ్చి పరిచయం చేస్తానని చెప్పాను ఇప్పుడు అతను ఎక్కడ దొరుకుతాడో ఏంటో సారీ చెప్పిన తర్వాత ఈ అమ్మాయితో ఏం మ్యాటర్ మాట్లాడి పరిచయం పెంచుకోవాలి క్షమిస్తుందో లేదో భావని కొట్టినందుకు ఆ రోజు థ్యాంక్స్ చెప్పి డీటెయిల్స్ తీసుకోవాల్సింది ఎంత కాదనుకున్నా సొంత బావని కొట్టినందుకు సారీ చెప్తే ఊరుకుంటుందో ఊరుకోదో ఏంటో ఏమండి హాయ్ అతను మీ భావం తెలియక పొరపాటును కొట్టాను చేసిందంతా చేసి సారీ చెప్తే సరిపోయిందా మీరు చేసిన పని వల్ల నేను ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానో మీకు తెలుసా నా వల్ల ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఆ ప్రాబ్లం నేనే సాల్వ్ చేస్తాను నిజంగా చేస్తారా నిజంగా చేస్తాను ఏం చేయాలో చెప్పండి చెప్పిన తర్వాత నో అనకూడదు అనందు అయితే మీరు మా ఇంట్లో నా లవర్ గా నటించాలి లవర్గా నీకు నాకు మధ్య ఏదో ఉందని అందుకే మీరు తనని కొట్టారని మా బావ ఫీల్ అవుతున్నాడు తనను వదిలించుకోవడానికి నేను కూడా అది నిజమే చెప్పాను అలా ఎందుకు చెప్పారండి మా ఇంట్లో వాళ్ళ కోసం మా కోసం మీరు చెప్పారు సరే నన్ను లవర్గా పరిచయం చేసిన తర్వాత మీ వాళ్ళు నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతారుగా అవును అడుగుతారుగా మీకు చెల్లెలు ఉన్నారా లేరు ముగ్గురున్నారు వాళ్ళ పెళ్లిళ్ళు అయ్యే వరకు మీరు నన్ను పెళ్లి చేసుకోరు లేని చెల్లెళ్ళకి పెళ్లిళ్ళు ఎలా అవుతాయండి అవ్వవు కాబట్టే మీకు నాకు పెళ్ళవదు అర్థమైందా అయితే ఇప్పుడు ఏం చేయమంటారు మీరేమనుకోకపోతే ఒకసారి మా ఇంటికి వచ్చి మా వాళ్ళ ముందు నా లవర్ గా మాట్లాడి వెళ్ళిపోతే చాలు ఎప్పుడొస్తారు మీరు ఎప్పుడంటే అప్పుడు రావడం కష్టం మీరు ఈ ఫోన్ చేయండి వచ్చేది చెప్తాను ఓకే ఓకే అండి హలో గుడ్ మార్నింగ్ సార్ నేను గోపీకృష్ణ మాట్లాడుతున్నాను ఏంటయ్యా చెప్పు నాకు రెండు రోజులు లీవ్ కావాలి దేనికయ్యా అది రాత్రి నుంచి ఒకటే మోషన్స్ వామిటింగ్స్ అండి కలరేం డౌట్గా ఉంది అయ్యో అలాగైతే రెండు రోజులు ఎందుకయ్యా ఎన్ని రోజులు కావాల్సి అన్ని రోజులు తీసుకో హెల్త్ ఈజ్ ఇంపార్టెంట్ ఓకే టేక్ కేర్ థ్యాంక్ యూ సార్ నమస్కారం అండి నమస్తే అండి ఈ కవర్ తీసుకోండి ఏంటండి ఇది మీరు ఇచ్చిన ప్రోగ్రామ్ కి మా ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన అమౌంట్ థ్యాంక్స్ అండి ఈ గిఫ్ట్ నేను మీకు పర్సనల్ గా ఇస్తున్నాను నాకెందుకండి గిఫ్ట్ మీ వల్లే కదండి నాకు లిఫ్ట్ వచ్చింది లిఫ్ట్ అవునండి మీరు ఇచ్చిన ప్రోగ్రామ్ ఫారిన్ డెలిగేట్స్ బాగా నచ్చింది దాంతో నాకు ప్రమోషన్ వచ్చింది నిజంగా నిజంగా అండి మా జూనియర్ నటరాజ్ మీద ఒట్టు తీసుకోండి ఐస్ క్రీమ్ ఈ ఐస్ క్రీమ్ కూడా ఒకడు నా పార్ట్ నక్షత్ర గుళ్ళ తయారాడు ఇప్పుడు వస్తాను ఐస్ క్రీమ్ ఇదిగో ఉందా ఎన్ని వస్తాయా నువ్వు నువ్వు చల్లగా ఉండాలి తీసుకో ఎన్ని కావాలి నన్ను తీసుకో హలో నేను ఏరియా వదిలిపెట్టి రావడం కష్టం గాని మన బండ్లాన్ని వేరే ఏరియాలోకి పంపిర్రి హలో అన్న రేపు నుంచి ఈ వీధులు ఐస్ క్రీమ్ సమడానికి వీలేదు అర్థమైందా బలే వాడు అన్న వాడు దయవల్ల మొన్ననే సిస్టర్ మ్యారేజ్ చేశా ఇంకో సిస్టర్ కూడా మ్యారేజ్ రెడీ ఉంది కావాలంటే దాని పెళ్ళైన తర్వాత వీళ్ళు వదిలిపెడతా ఐస్ క్రీమ్ ఇక్కడ మరి అన్నీ మీ వరదేనేసిందన్నా ఐస్ క్రీమ్ అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు

I dream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe.